గీదీని కథ. మళ్లీ పురుగుల అన్నమే, మారని సర్కార్ తీరు, విద్యార్థుల భోజనంలో పురుగులు. వికారాబాద్ జిల్లా కేజీబీవీలో విద్యార్థుల ధర్నా. సరియైన భోజనం పెట్టడం లేదని ఆవేదన, గుడ్లు పండ్లు సిబ్బంది తీసుకుంటున్నారని ఆరోపణ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. వికారాబాద్కు సంబంధించి నేను చాలా సందర్భాలలో చెప్పిన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ఏమని చెప్పినా అంటే, విద్యాశాఖ వారి దగ్గరనే ఉన్నది. విద్యార్థులు పూర్తి స్థాయిలో కూడా ఒకసారి ఆలోచించండి రేవంత్ రెడ్డి గారు, మనం పల్లెంలో వేసుకొని తినే అన్నం, మన మంత్రులు మీరు తినే అన్నం, ఈ రాష్ట్రానికి సంబంధించిన రాజకీయ వ్యవస్థలో పదవుల్లో అంటే ఎమ్మెల్సీలుగా, ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా, మినిస్టర్లుగా, సీఎంలుగా ఉన్న వ్యక్తులు అందరూ కూడా మనం తినే అన్నం ఇక్కడ గురుకులాలలో అంటే నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అంటాం కదా, వీళ్ళు తినే అన్నం కరెక్టేనా? ఒకసారి పోయి చెక్ చేయరు. ఈరోజు నిరసన వ్యక్తం చేయాల్సిన అవసరం ఏమున్నది? వాళ్లకు పురుగుల అన్నం పెడితే కడుపు నొప్పి లేవడం, వాంతులు అవ్వడం, విరోచనాలు అవ్వడం, వాళ్లకు చాలా రకాలుగా విద్యార్థులకు నానా యాగి అయిపోతున్నది. విద్యా సంవత్సరం మారినా కూడా విద్యా ఈ విద్యాశాఖలో మాత్రం మార్పు రాలేదండి. గతేడాది గిదే పురుగుల అన్నం తిని పలువురు విద్యార్థులు చనిపోయారు. వందలాది మంది విద్యార్థులకు కూడా హాస్పిటల్లో చేరిన సంఘటనలు చాలా క్లారిటీగా చూసినాం. అయినప్పటికీ కూడా అటు సర్కార్తోని ఇటు అధికారులలో ఎలాంటి మార్పు లేదన్న విమర్శలు కూడా వస్తున్నాయి. స్కూలు ప్రారంభమై దాదాపుగా నెల రోజులు కాకముందుకే అప్పుడు అన్నంలో పురుగులు వస్తున్నాయని విద్యార్థులు రోడ్డెక్కిళ్ళు ఎక్కే పరిస్థితి కనబడ్డాయి. ఇప్పుడు స్వయంగా సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించిన సొంత జిల్లాలో కూడా ఇలాంటి పరిణామం చోటు చేసుకుంటే ఇక ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి పీఠంలో ఉండి ఎందుకండి? ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి యువతకే మనం సరి అయిన అన్నం పెట్టకపోతే ఎట్లా? అరే తినడానికి మూడు పూటల బువ్వ పెట్టకపోతే ఇక మన ప్రభుత్వ పరిపాలన ఎందుకు? మన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేందుకు? ఏ మార్పుతో వచ్చిందో అధికారంలోకి అదే మార్పుతోని కాంగ్రెస్ పార్టీ ఇక మరి పేద పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన బిడ్డలే కదా, మరి ఈ బిడ్డలకు బువ్వ పెట్టకపోతే ఎట్లా అని అడుగుతున్నారు ఈరోజు. ఒకసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఆలోచించాల్సిన విషయం. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, పురుగుల అన్నం పెట్టుడు ఏందండి? కనీసం విద్యార్థులు చదువుకునే కాడికి చదువుకోమని పోయి సావమంటారా ఏంది అనే పరిస్థితులు ఏర్పడుతున్నాయి ఈరోజు ప్రభుత్వానికి సంబంధించిన స్కూళ్ళలో పరిస్థితులు. అరే గత ఏడాదికి ఇదే జరిగింది కదా, గత ఏడాది కూడా ఇదే జరిగింది, మళ్ళీ ఇప్పుడు కూడా అదే పునరావృతం అయితే మరి తెలంగాణలో మనం మరి ఇక విద్యా సంస్థలు నడుపుడేందుకు, ప్రభుత్వాన్ని పేరు చెప్పుడేందుకు, దానికి విద్యాశాఖ మంత్రి ఎందుకు, దానికి పదవులు ఎందుకు, దానికి అధికారులు ఎందుకు? ఇక తీసేద్దాం, అన్ని తీసేసి రాజీనామా చేసి ఎవరి ఇంట్లో వాళ్ళు కూర్చోరు. ఇక ప్రభుత్వానికి సంబంధించి కనీసం అధికారులకు సంబంధించి డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఉంటాడు కదా, DO, పోనీ మండలానికి ఎంఈఓ ఉంటాడు. ఏం చేస్తారు వీళ్ళందరూ? ఇన్స్పెక్షన్ ఆఫీసర్లు ఏం చేస్తారు? అంతా ఏ మొత్తం మామూలు మత్తులలో మునిగిపోతుర్రు. ఇక.